అధ్యాయం 62. మయుడు Arjuna ని దగ్గరకు వెళ్లి కైలాసముకు ఉత్తర దిశలో మైనకా పర్వతము వద్ద గల బిందు సరోవరముకు వెళ్లి వచ్చుటకు అనుమతిని కోరెను. పూర్వము వృషపర్వుడు అను దానవరాజు అక్కడ నివసించేవాడు. ఒక గొప్ప భారీ యజ్ఞము తరువాత అధిక మొత్తంలో వజ్రాలను అక్కడి భవనంలో విడిచి వెళ్ళిపోయెను. మీ రాజసభ భవన నిర్మాణం కోసం ఆ రత్నాలన్నింటినీ నేను వినియోగించాలనుకుంటున్నాను. అంతేకాకుండా బిందు సరోవరములో నీటి అడుగున వృషపర్వుడు ఉపయోగించిన మహత్తరమైన గద ఒకటి కలదు. అది 1,00,000 సాధారణ గదలకు సమానము. Arjuna, నీ పరాక్రమము మరియు నైపుణ్యముకు గాండీవము తగినట్లుగానే భీమునికి ఆ గద తగినదని నా అభిప్రాయము. అక్కడే నీటి అడుగున దేవదత్త అనబడే శంఖము కూడా కలదు. నేను దానిని నీకు బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నాను అనెను. Arjuna ని నుండి అనుమతి పొంది మయుడు ఉత్తర దిశకు బయలుదేరెను. అతడు వెంటనే హిరణ్యశృంగ పర్వత శిఖరమును చేరుకొనెను. ఈ పర్వతము గంగను భూమికి తీసుకువచ్చుటకు భగీరథుడు తపస్సు చేసిన బిందు సరోవర తీరములో విలువైన రత్నాలతో ఉండెను. ఇదే ప్రదేశంలో ఇంద్రుడు కూడా 100 అశ్వమేధ యాగాలను చేసి ఇంద్ర పదవిని పొందెను. మయుడు వృషపర్వుని భవనము నుండి రత్నములన్నింటితో పాటు బిందు సరోవరం నుండి గదా మరియు శంఖమును కూడా సేకరించి అక్కడ ఉన్నట్టి అనేక ఇతర విలువైన వస్తువులను పోగు చేసుకొని ఇంద్రప్రస్థకు తిరిగి బయలుదేరెను. ఇంద్రప్రస్థను చేరుకొని మయుడు వృషపర్వుని భారీ గదను భీమునికి మరియు దేవదత్త శంఖమును Arjuna నికి బహుకరించెను. ఆపై తాను తీసుకువచ్చిన వస్తువులన్నింటినీ వినియోగించి సభాభవన నిర్మాణమును ఆరంభించెను. రాజసభా భవన స్తంభాలను మయుడు పూర్తిగా పటిష్టమైన బంగారముతో నిర్మించెను. అందులోని రత్నాలు దేదీప్యమానముగా ప్రకాశిస్తూ సూర్యకాంతిని క్షీణింపచేసినట్లుగా కనిపించుటయే కాకుండా దాని శోభతో అది మంటల్లో ఉన్నట్లు దగదగ మెరుస్తూ ఉండెను. ఆకాశంలోని నూతన మేఘాల సమూహము గొప్ప ప్రాధాన్యతను సంతరించినట్లుగా మయుడు నిర్మించిన రాజసభా భవనము అద్భుతమై చూపరుల దృష్టిని ఇట్లే ఆకర్షిస్తూ ఉండెను. రాజసభా భవనము మధ్యలో ఒక తామర పూల కొలను నిర్మింపబడి అది స్ఫటికము వలె స్వచ్ఛమైన నీటితో నింపబడగా అన్యదేశ పక్షులు అందులో క్రీడింపసాగెను. రాజసభ భవనముకు సంబంధించిన ప్రతీది ఎంతో చక్కగా నిర్మింపబడి చూచుటకు ఆహ్లాదకరముగా ఉండెను. దాని రూపకల్పన మిక్కిలి క్లిష్టముగాను అలంకరణ సమృద్ధిగాను ఉండెను. మయుడు కింకరులు అనబడే 8,000 మంది భయంకర రాక్షసులను రప్పించి వారిని ఆ భవన రక్షకులుగా నియమించెను. 14 నెలల తరువాత భవన నిర్మాణము పూర్తయ్యెను. మయుడు ఆ విషయమును Yudhishthira మహారాజుకు తెలియజేసెను. ఆ తరువాత మహారాజు వెంటనే 10,000 మంది బ్రాహ్మణులకు ఆహ్వానమును పంపెను. గొప్ప విందు భోజనాలకు ఏర్పాట్లు చేయబడెను. సంగీత కళాకారులు వాద్యాలను వాయిస్తుండగా మహారాజు ఆ భవన ప్రవేశము చేసెను. తన సోదరులు, గొప్ప ఋషులు మరియు ఇతర అనేక దేశాల రాజుల సమక్షంలో Yudhishthira మహారాజు సింహాసనాన్ని అధిష్ఠించెను. ఇంతమంది గొప్ప వ్యక్తులతో చుట్టుముట్టబడిన Yudhishthira మహారాజు దేవతల నడుమ ఆసీనుడైన బ్రహ్మదేవునికి వలె కనిపించెను.
ఆ సమయంలో దేవర్షి నారదుడు ఆ సభలో అడుగుపెట్టెను. ఆశీర్వచన వ్యాఖ్యలతో Yudhishthira మహారాజును సమీపిస్తుండగా వారిని ఆహ్వానించి ఒక సింహాసనంపై ఆసీనులను చేశారు. Yudhishthira మహారాజు నారదుని సత్కరించుటకు అనేక గోవులను, అపారముగా రత్నాలను తెప్పించెను. Pandavas మర్యాదపూర్వకముగా అందించిన ఆతిథ్యముకు నారదుడు ఎంతగానో సంతోషించెను. ఇంతటితో ఈ అధ్యాయం ముగిస్తున్నాను. ఇంకా తరువాతి విషయాలను తరువాతి అధ్యాయాలలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.